Hi అండి, welcome to simple life with Mani. ఈరోజు నేను నేను తయారు చేసుకునే మల్టీగ్రెయిన్ ఆటా తయారు చేయడం ఎలాగో మీకు చూపిస్తాను. మల్టీగ్రెయిన్ ఆటా పిండి తయారు చేసుకుందాం. ఇవి గోధుమలు. ఇవి నెంబర్ వన్ క్వాలిటీ అని అడిగితే ఇస్తారండి షాప్లో, కిరాణా షాప్లోని. ఇవి మూడు కేజీలు అనమాట. ఇదిగోండి, ఇవి మూడు కేజీలు గోధుమలు అనమాట. నెక్స్ట్ ఏమో శనగలు పావు కిలో తీసుకున్నాను, ఎండు శనగలు అనమాట. వీటిలో చాలా న్యూట్రిషన్స్ ఉంటాయి, బ్లడ్ షుగర్ కంట్రోల్ చేస్తుంది, ఫైబర్ అండ్ ప్రోటీన్స్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి అన్నమాట ఇందులో. ఇవి పావు కిలో ఇందులో వేసుకుందాం. నెక్స్ట్ ఏమో జొన్నలు అండి ఇవి. వీటిలో కూడా ప్రోటీన్స్ చాలా ఉంటాయి, హార్ట్కి చాలా మంచిది, షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంచుతుంది, డైజెషన్ ఇంప్రూవ్ చేస్తుంది. ఈ జొన్నలేమో పావు కిలో తీసుకున్నాను. Next corn. కార్న్లో ఫైబర్ కంటెంట్ చాలా ఉంటుంది. వీటిలో విటమిన్స్, మినరల్స్, ప్రోటీన్స్ అన్నీ ఉంటాయి. ఈ కార్న్ ఏమో పావు కిలో అనమాట, ఇందులో వేసుకుందాం ఇలా. నెక్స్ట్ రాగులండి ఇవి. ఈ రాగులు బోన్ డెన్సిటీకి చాలా మంచివి, షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటాయి. ఈ రాగులు ఓవరాల్గా చాలా మంచివండి ఇవి. ఇవి పావు కిలో వేసుకుంటున్నాను. ఇవన్నీ శుభ్రంగా కలిపేసి మిల్లుకి ఇచ్చుకోవాలన్నమాట. ఇవి మిల్లుకి ఇచ్చుకొని మెత్తగా ఆడించుకోవాలి. మెత్తగా ఆడించుకొని తెచ్చిన వెంటనే మూత పెట్టకుండా పిండి ఆడేసిన వెంటనే మూత తీసేసి కొంతసేపు పిండి చల్లగైనంత వరకు ఉంచుకోవాలి. మెత్తగా ఆడుకోవాలండి మిల్లి. మెత్తగా ఆడమని చెప్తే ఆడతారు వాళ్ళు. ఈ గోధుమలు, రాగులు, జొన్నలు ఇవన్నీనండి ఒక రోజంతా శుభ్రంగా మంచి ఎండలో వేసుకోవాలన్నమాట. ఎండలో వేసుకొని మిల్లు ఆడించుకుంటే పురుగు పట్టకుండా ఉంటుంది. ఇవన్నీ శుభ్రంగా ఎండబెట్టేసి ఎండలో వేసుకున్న తర్వాత ఇవన్నీ కలుపుతున్నాను అనమాట. నేను ముందు కూడా ఎండలో వేసేసాను ఇవన్నీ. ఇప్పుడు మిల్లు ఆడించుకుందాం ఇవి.
పిండి ఆడించానండి. ఇలా మూత తీసేసి ఉంచుకోవాలి కొంతసేపు, పిండి వేడి చల్లగైనంత వరకును. ఇందులో చేయి పెట్టకూడదు, ఒక గరిటె పెట్టుకుందాం. గరిటె పెట్టుకుని అలా ఉంచేయాలన్నమాట. గరిటె గరిటెతో తీసుకొని వేసుకుంటూ ఉండాలి, చేయి పెట్టకూడదు. చల్లగా అయిన తర్వాత మూత పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు పిండి కలుపుకుందాం. రెండు గ్లాసులు పిండి తీసుకుంటున్నాను. నేను చపాతీ కలుపుతున్నానండి. చపాతీ, పూరి, పరోటా, రోటీ ఏవైనా చేసుకోవచ్చండి. దీంతో చాలా బాగుంటుంది, మెత్తగా ఉంటాయి, హెల్త్ కూడా చాలా మంచిది. రెండు గ్లాసులు తీసుకుంటున్నాను. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసిన తర్వాత పిండి కొంచెం ఒక్కసారి చేత్తో కలుపుకోవాలి. వాటర్ కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. చపాతీ కాబట్టి మరీ గట్టిగా కాదు, లూజ్గా కాకుండా కలుపుకోవాలన్నమాట ముద్ద. ఒకేసారి ఎక్కువ వాటర్ వేయకూడదండి, కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. గట్టిగా పేడించుకుంటూ ముద్ద గట్టిగా ప్రెస్ చేయాలన్నమాట. కొంచెం ఆయిల్ వేసుకుందాం, ఒక టూ స్పూన్స్ వేసుకోవాలి. శుభ్రంగా కలిపేసి దీన్ని టూ అవర్స్ పక్కన పెట్టి ఉంచుకోవాలి. అయిపోయిందండి, కలిపేసుకున్నాను. దీన్ని పక్కన పెట్టేసి టూ అవర్స్ పక్కన పెట్టే ఉంచుదాం.
పిండి నానిందండి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని చిన్న చిన్న ఉండలుగా చుట్టుకోవాలి. మరీ పెద్ద సైజు కాదు, చిన్న సైజు కాకుండా మిడిల్ సైజులో ఉండలు చుట్టుకోవాలన్నమాట. బాగుంటుంది చపాతీకి. ఇగోటి ఈ మాత్రం సైజు అయితే సరిపోతాయి. ఇలా అన్నీ చుట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చపాతీ పీట తీసుకుందాం. దీని మీద కొంచెం పిండి వేసుకోవాలి. వేసుకొని ఉండలు ముంచుతూ చేయాలన్నమాట. ఇలాగ పిండి వేసుకుంటూ చేయాలి. పలుచగా పాముకోవాలి. ఈ పిండితోటి చపాతీలు, పూరీలు, చుక్కా రొట్టి కూడా చేసుకోవచ్చండి. పరోటా చాలా బాగుంటాయి, మెత్తగా వస్తాయి, హెల్త్ కూడా చాలా మంచిది. ఈ మల్టీగ్రెయిన్ ఆట డైట్ పరంగా కూడా చాలా మంచిది. ఇలా చేసి పక్కన పెట్టుకోవాలి. పెనం పెట్టుకుందాం, గ్యాస్ వెలిగించుదాం. కొంచెం హీట్ అవ్వాలి పెనం.
హీట్ అయిన తర్వాత చపాతీ వేసుకోవాలండి. నేను చపాతీలు చేస్తున్నాను, కొంచెం ఆయిల్ వేసుకుంటాను. మీకు నచ్చితే ఆయిల్ వేసుకోండి, లేదంటే చుక్కా రొట్టైనా కాల్చుకోవచ్చు. మెత్తగా ఉంటే ఏవైనా బాగుంటుంది. నేనైతే కొంచెం ఆయిల్ వేసి చేసుకుంటున్నాను. ఇలా బబుల్స్లా రాగానే తిరగవేసేయాలన్నమాట. కొంచెం లైట్గా వేసుకుంటే బాగుంటుంది. అయిపోయిందండి, ప్లేట్లో తీసుకుందాం. నెక్స్ట్ ఇంకోటి వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఒకటిని ఇలా బబుల్స్లా రాగానే తిరగవేయాలన్నమాట. తిరగవేస్తే మెత్తగా ఉంటాయి. అయిపోయిందండి, తీసుకున్నాను ప్లేట్లోకి. నెక్స్ట్ ఇంకోటి వేసుకోవాలి. ఇలా అన్నీ రెడీ చేసుకోవాలన్నమాట. నేను దీనికి కర్రీ వంకాయ గోరుచిక్కుడుకాయ కూర చేశానన్నమాట. వంకాయ గోరుచిక్కుడుకాయ కూర కావాలనుకుంటే మన ఛానల్లో పెట్టానండి, మీకు అవసరమైతే చూడొచ్చు. ఇలా టర్న్ తిప్పుకోవాలి. అయిపోయిందండి, తీసుకుందాం, ప్లేట్లో తీసుకుందాం. చపాతీ రెడీ అయిపోయి గోరుచిక్కుడుకాయ వంకాయ గోరుచిక్కుడుకాయ కూరతో రెడీ అయిందండి చపాతీ. ఎన్నో పోషకాలున్న మల్టీగ్రెయిన్ గోధుమ పిండితో చపాతీ రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీ మీరు ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హెల్త్కి చాలా మంచిది ఈ గోధుమ పిండి.
क्या कर सकता है तू?
ఎన్నో ఆరోగ్య బెనిఫిట్స్ ఉన్నాయండి ఇందులోని.
समझ गया साले?
Thank you.
मेरी कश्मीरी लेकर फंसा रहे आप मुझे।